Hello hello my dear YouTube families. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే, తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది కదా. సో నాకైతే మానిటైజేషన్ అయిపోయింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి నేను వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అంటే యూట్యూబ్ ఛానల్ అనేది మనం ఎప్పుడో క్రియేట్ చేసుకుని ఉంచుకుంటాం కదా, కానీ అది కాకుండా నేను వీడియోస్ అప్లోడ్ చేయటం అయితే సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి జరిగిందనమాట. చూసారా నాకు అసలు ఎంత తొందరగా మానిటైజేషన్ అయ్యిందో. దాని వెనకాల చాలా అయితే చాలా కష్టం ఉందండి. ఎందుకంటే ప్రతి వీడియోకి నేను సెట్టింగ్స్ చేసుకోవడం, తమ్నెయిల్ ఇచ్చుకోవటం, అంటే తీ మనం సపరేట్గా తమ్నెయిల్ అంటూ నేనేం చేయలేదు. నేను వండిన వంటకాన్ని చక్కగా క్లారిటీగా తీసి పెట్టడం అనమాట. తమ్నెయిల్ కరెక్ట్గా ఇచ్చుకున్నాను, టైటిల్స్ ఇచ్చుకోవటం, ట్యాగ్స్ ఇచ్చుకోవటం, అట్లాగే కొలాబరేషను, నెక్స్ట్ ఏంటంటే ప్లేలిస్టు, పోస్టు, ఇవన్నీ ప్రతీది కూడా మిస్ అవ్వకుండా నేను ప్రతి వీడియో అయితే చేసుకున్నాను. సో అందుకని నాకు తొందరగా మానిటైజేషన్ అయ్యింది. అంతేకాదండి, వీడియోలో ఎటువంటి మ్యూజిక్ లేదు, అంతా నా ఓన్ కంటెంట్ అనమాట. సో స్వయంగా నేనే చేసి నేనే వాయిస్ ఇచ్చుకున్నాను. సో అందుకని అంత ఇదయింది. ఎడిటింగ్ కూడా నేనే చేసుకునేదాన్ని. ఎడిటింగ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి మొత్తం ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయ్యి డౌన్లోడ్ పెట్టిన తర్వాత మొత్తం గ్రీన్ వచ్చేసేదనమాట. మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ చాలా కష్టపడ్డాను ప్రతి వీడియోకి కూడా నేను. నాకు మానిటైజేషన్ మూడు నెలల ఇరవై రోజులకైతే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. సో నా మానిటైజేషన్కి అంత తొందరగా నేను ఎట్లా రీచ్ అయ్యాను అంటే ఒక్క జున్ను వీడియో అండి. రీసెంట్గానే పెట్టాను, టెన్ డేస్ బ్యాకో టూ వీక్స్ బ్యాకో పెట్టాను అనమాట రీసెంట్గా జున్ను వీడియో. అసలు ఆ జున్ను వీడియో నన్ను ఎంతో వైరల్ చేసింది. ఇంచుమించు అంటే జనాలకి రీచ్ అయ్యింది మాత్రం అది నలభై లక్షల మందికి రీచ్ అయ్యిందనమాట నా జున్ను వీడియో అనేది. కానీ మన యూట్యూబ్ ఫ్యామిలీస్ క్లిక్ చేసి చూసింది మాత్రం నాకు మూడు లక్షల పదిహేడు వేలండి. సో నా జున్ను వీడియో చూసింది. నేను అంత బాగా రీచ్ అయ్యాను. నేను చాలా వీడియోస్ పెట్టాను, దగ్గర దగ్గర తొంభై వీడియోస్ అయితే పెట్టానమాట. కర్రీస్ కానీ, వెజ్ కానీ, నాన్ వెజ్ కానీ, జ్యూస్లు కానీ, టిఫిన్స్ కానీ, ఇంకేంటంటే పిండి వంటలు కానీ, ఫ్రూట్స్ కానీ, కేకులు కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ఇట్లా అన్ని రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. కానీ అన్ని ఛా అన్ని వీడియోస్ మీద నాకు జున్ను వీడియో ఒక్కటే పేరు తెచ్చిందనమాట. సో నాకు వాచ్ టైం ఇచ్చింది, నా మానిటైజేషన్కి హెల్ప్ చేసింది. సో, ఆ ఛానల్ ఆ వీడియో మాత్రం నాకు చాలా అంటే చాలా పేరు తెచ్చిందండి. ఒక్క వీడియో వల్ల నేను ఇంత వైరల్ అయ్యాను. ఇంత తొందరగా నాకు మానిటైజేషన్ అయ్యింది. సో, అంతేకాదు నేను మీకు ఇంకో విషయం చెప్పదలిచేదేంటంటే ఆహ్, అంటే ప్రతి ఒక్కరూ గూడా కొత్తగా యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, మనకి అన్నీ తెలుసు. మనం ఆహ్, యూట్యూబ్ ఛానెల్ అనేది స్టార్ట్ చేసేద్దాము అనుకుంటాము. కానీ యూట్యూబ్ ఛానెల్ అనేది సముద్రం లాంటిది. తెలుసుకునే కొద్దీ ఇంకా మనకి అర్థమవుతూనే ఉంటుందనమాట. ఇంకా చాలా చాలా తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి యూట్యూబ్ ఛానెల్ అనేది. కానీ అందులో గనక మనం సక్సెస్ అయ్యామంటే ఇంకా తిరిగి చూసుకోక్కర్లేదు. కానీ ఆ సక్సెస్ అవ్వటానికి చాలా అంటే చాలా కష్టపడాలి. నేనైతే నా కష్టం చాలా ఉందండి. ఈ ఈ వీడియోస్‌కి నేనైతే చాలా కష్టపడ్డాను. సో, ఇంకా ఏంటంటే నా ఛానెలు ఆహ్, ప్రతి ఒక్కరం వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తాము. కానీ ఆహ్, వాటిల్లో మిస్టేక్స్ ఏముంటాయి, ఎన్నుంటాయి అనేది కూడా ఎవరికీ తెలీదనమాట. మన మిస్టేక్సే మనకి ఒక్కొక్కసారి అర్థం కాదు. ఆహ్, అప్పుడే నేను ఛానెల్ స్టార్ట్ చేసిన ఒక రెండు మంత్స్‌కనమాట నేను ఆహ్, మాధురి టెక్ ఛానెల్ అని ఉంటది కదా! ఒక ఛానెలు. సో, ఆ సిస్టర్‌నైతే నేను అప్రోచ్ అవ్వటం జరిగింది. ఆవిడకి నేను మెయిల్ పెడితే ఆహ్, ఆహ్, యూట్యూబ్ ఛానెల్‌లోనే ఒక వీడియోకి నేను మెసేజ్ పెడితే ఆవిడ ఇన్‌స్టాకి రమ్మన్నారు. సో, ఇన్‌స్టాలో అయితే నేను మెసేజ్‌లు చేశాను. నా ఛానెల్ కొంచెం చెకింగ్ చేయండి. ఆహ్, ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉందేమో, కొంచెం మిస్టేక్స్ ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి నేను అడిగాననమాట మాధురి గారిని. ఆహ్, ఆవిడ ఛానెల్ చెకింగ్ చేయడానికి కొంచెం పేమెంట్ అయితే తీసుకుంటారు. ఇది, ఇది ఎవరో చెప్పరు. కానీ నేను చెప్తున్నాననమాట. ఆ! చాలా రీజనబుల్ ప్రైజేనండి. ఎందుకంటే ఆహ్, నేను ఆహ్, తీసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాననమాట. చాలా రీజనబుల్ ప్రైజు. కానీ చాలా అంటే చాలా బాగా మనకి హెల్ప్ చేస్తారు. ప్రతి మెసేజ్‌కి మనకి స్పాట్‌లో రిప్లై ఇస్తారు. ఆహ్, అంతేకాదు మన ఛానల్‌కి చాలా సహాయపడతారు. ఎందుకంటే ఆహ్, మనకి అన్ని వీడియోస్ గురించి తెలీదు. నాకైతే అంటే లాంగ్ వీడియోస్‌కైతే నేను ఏ మిస్టేకు చేయలేదు. ఎందుకంటే అన్నీ వంటలే కాబట్టి. సో, నా అంతట నేను షూట్ చేసేదాన్ని, ఎడిట్ చేసుకునేదాన్ని, ఆహ్, వాయిస్ ఇచ్చుకునేదాన్ని, అప్‌లోడ్ చేసేసేదాన్ని. సో, దానికైతే ఏ ప్రాబ్లమ్ లేదు. కానీ షార్ట్ వీడియోల్లో నేను చాలా మిస్టేక్స్ చేశాను. లాంగ్ వీడియో అయితే నేను ఒక్కటి కూడా డిలీట్ చేయలేదు. షార్ట్ వీడియోస్‌లో నేను దగ్గర దగ్గర నూట యాభై వీడియోస్ అయితే డిలీట్ చేశానండి. ఎందుకంటే నేను అన్ని మిస్టేక్స్ అయితే చేశాననమాట. ఆ మిస్టేక్స్ అయినా నాకు ఎలా తెలిసిందంటే మాధురి గారిని కాంటాక్ట్ అయిన తర్వాతే నాకు తెలిసింది. ఎందుకంటే ఆవిడ ఒక్క వీడియోనే చూసారు. అంటే ఆహ్, అప్పుడే స్టార్ట్ చేశారనమాట. నా వీడియోస్ చెకింగ్ చేయడం అప్పుడే స్టార్ట్ చేశారు. ఆహ్, స్టార్ట్ చేసి ఒక్క వీడియోకే నాకు ఆవిడ చెప్పారనమాట.
ఆహ్, ఈ వీడియోలో మీది వాయిస్ లేదు, సైలెంట్ ఉంది. సో, ఇట్లాంటి వీడియోస్‌కి మానిటైజేషన్‌కి ప్రాబ్లమ్ అయ్యిద్ది. ఆహ్, వీడియోస్‌కి ఏమైనా ఆహ్, వాయిస్ లేని వీడియోస్ ఉన్నా, లేదంటే మ్యూజిక్ ఉన్న వీడియోస్ ఉన్నా, ఆహ్, ఇట్లాంటి వీడియోస్ ఉంటే కనుక మీరు తీసేయండి అని చెప్పి నాకు అయితే ఆవిడ రిప్లై ఇచ్చారనమాట. సో, అప్పటికప్పుడు నేను ఆ షార్ట్ వీడియోలు, అప్పటికే నా ఈ షార్ట్ వీడియోలు దగ్గర దగ్గర రెండు వందల యాభై షార్ట్ వీడియోలున్నాయి. అప్పటికి నా ఈ వంటల వీడియోలు, లాంగ్ వీడియోలు ఒక అరవై అలా యాభై రెండు, యాభై రెండు వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. సో, షార్ట్ వీడియోలు ఇంకా ఆవిడ చెప్పంగానే నాకు తెలుస్తుంది కదా! ఏ ఏ వీడియోలు పెట్టాను అని చెప్పి. వాయిస్ లేనివి అండ్ మ్యూజిక్ పెట్టినవి. ఆహ్, వేరే వేరే వాళ్ళ వాయిస్ ఉంటాయి కదా! అంటే ఇప్పుడు మన ఏదన్నా హెల్త్ టిప్స్ కింద పెట్టామనుకోండి, ఆహ్, మంతెన సత్యనారాయణ గారి, లేదంటే చాగంటి గారి ఇట్లా వాయిస్ వాళ్ళ వాయిస్ ఇచ్చి నేను వీడియోస్ అయితే అప్‌లోడ్ చేసేదాన్ని స్టార్టింగ్‌లో. సో, అవన్నీ కూడా నేను మొత్తం డిలీట్ చేసేసాను. నూట యాభై వీడియోస్ దాకా నేను డిలీట్ చేశాననమాట. ఆహ్, వాయిస్ లేనివి, మ్యూజిక్ ఉన్నాయి. సో, అయితే ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, మనకి మానిటైజేషన్‌కి ఇవి చాలా అంటే చాలా ప్రాబ్లమ్ అవుతాయి. మానిటైజేషన్ అవ్వదనమాట మనకి. సో, ఒకవేళ మీ ఛానల్లో కనుక అవి ఉంటే గనక, అంటే వాయిస్ లేనివి అండ్ వీడియోస్‌కి మీరు మ్యూజిక్ ఇచ్చినవి, ఆహ్, అట్లాగే కొంచెం వైలెన్స్ ఉన్న వీడియోస్ ఏమన్నా ఉంటే గనక అవి డిలీట్ చేసుకోవడం బెస్ట్. చేసేయమని నేనైతే చెప్పను. చేసుకోవటం బెస్ట్ అనమాట. ఒక్కసారి నా ఛానల్‌ని చెక్ చేయండి. ఏ మాత్రం ఏ మిస్టేక్ ఉండదనమాట. ఛానల్ అప్‌లోడ్ చేయడం దగ్గర నుంచి, టైటిల్ నుంచి, డిస్క్రిప్షన్ నుంచి, ఆహ్, ట్యాగ్స్ నుంచి ఇట్లా ప్రతీది కూడా నేను కరెక్ట్‌గా పెట్టుకుంటా వచ్చాను. ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ అయితే చేయలేదు. అంటే ఈ మిస్టేక్ చేయలేదు అంటే మాధురి గారిని ఆహ్, అప్రోచ్ అయిన తర్వాతయితే నేను మిస్టేక్ చేయలేదనమాట. అంతకుముందయితే నేను షార్ట్ వీడియోల్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి నాయి. ఆహ్, మేము ఎక్కడికన్నా ఎళ్ళినప్పుడు ఫోటోస్ దిగినా అవి ఫోటోస్ వీడియో కింద తీసైతే నేను పెట్టేసేదాన్ననమాట. సో, అలాగా నాకు ఆహ్, మిస్టేక్స్ అన్నీ గూడా నేను క్లియర్ చేసేసుకున్నాను. అంటే నాకొక విషయం తెలిసింది. హ్మ్. మాధురి గారి మీద ఇట్లా వేరే వాళ్ళు అన్నారని చెప్పి. ఆవిడ ఛానల్ చెక్ చేపిచ్చి మనతో వీడియోస్ అన్నీ డిలీట్ చేపిచ్చేస్తున్నారు. మన ఛానల్ డిలీట్ అయిపోతుంది అని చెప్పి. ఒకవేళ మన ఛానల్ డిలీట్ చేపిస్తే ఆవిడకేం ప్రా ఆవిడకేమి లాభం ఉంటుంది చెప్పండి? మన మంచి కోసమే ఆవిడ మనకి సలహాలిస్తాయి సలహాలిస్తారనమాట ఆవిడ. సో, అందుకని నాకైతే చాలా హెల్ప్‌ఫుల్ హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారు. ఆహ్, నేను వీడియోస్‌కి కష్టపడింది సగమైతే, ఆవిడ నాకిచ్చిన సలహాలతో ఇంకొంచెం సగం అది ఛానల్‌కైతే నాకు యాడ్ అయిందనమాట. అందుకని నేను ఇంత తొందరగా అయితే నేను మానిటైజేషన్ అయితే అప్లై అప్లై చేసేసాను. నాకు మానిటైజేషన్ కూడా అయిపోయిందనమాట. సో, మానిటైజేషన్ నీకు నిజంగానే అయ్యిందా లేదా అని మీరనొచ్చు. ఇదిగోండి, కనిపిస్తుందా? ఒక్క నిమిషం.
హ్మ్. స్క్రీన్ పె ఎక్కువైపోయినట్టుంది. ఒక్క నిమిషం. ఇదిగోండి, మానిటైజేషన్ అయితేనే మనకి ఇట్లా వస్తుందనమాట మొత్తం. ఇంకా ఏం లేదు. చూడండి, కిందకి పైకి తిప్పినా కూడా అసలేం లేదు. మానిటైజేషన్ అవ్వకపోతే ఇక్కడ మనకి సబ్స్క్రైబర్లు చూపిస్తారు, వాచ్ అవర్ చూపిస్తుందనమాట. సో అందుకని ఇదిగోండి, నాకు మానిటైజేషన్ అయిన తర్వాత ఇక్కడ మొత్తం ఇట్లా నాలుగు వస్తాయి. ఒకటి ఏంటంటే సబ్స్క్రైబర్లు, వాచ్ టైమ్, వ్యూస్ అండ్ మనకి డాలర్ సింబల్ అనమాట. సో నాకు మానిటైజేషన్ అయ్యింది అని చెప్పి ప్రూఫ్ చూపించడానికి నేను మీకు ఇది చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనకి డాలర్ సింబల్ అయితే పడుతుంది. నాకు కరెక్ట్గా మూడు నెలల ఇరవై రోజులే పట్టిందండి నాకు మానిటైజేషన్ అవ్వడానికి. సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇంకా నాకు మిగిలింది ఒకటే, బ్యాంక్ అకౌంట్ ఇవ్వటం. సో ఆ బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి అంటే కనుక నాకు పది డాలర్లు అయితే రావాలి. ఆ పది డాలర్ల కోసం నేనైతే ఎదురు చూస్తున్నాను అనమాట. సో ఇదండి, నాకైతే మానిటైజేషన్ అయిపోయింది. నేనైతే స్టార్టింగ్లో షార్ట్ వీడియోలకి మిస్టేక్స్ చేసిన తర్వాత నుంచి ఒక్క మిస్టేక్ కూడా చేయట్లేదు. మీరు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైనా, లేదు ఆల్రెడీ చేసిన వాళ్ళైనా, నా తర్వాత చేసిన వాళ్ళు ఉంటారు, నాకన్నా ముందు చేసిన వాళ్ళు ఉంటారు. నా నా తర్వాత చేసిన వాళ్ళకి అయిపోయి ఉండొచ్చు మానిటైజేషను, అది మన లక్ అనమాట. నాకన్నా ముందు చేసిన వాళ్ళకి అవ్వకపోయి ఉండొచ్చు, అవి మీరు చేసే మిస్టేక్స్ అనమాట. కొంచెం చూసుకోండి. చూసుకొని అయితే మీరు ఛానల్ అంటే ముందుకు తీసుకెళ్ళండి. మొత్తం అన్నీ కరెక్ట్గా ఇచ్చుకోండి. నేనైతే చెప్పే సలహా ఇదే అనమాట. ఇంకా ఏంటంటే ఒకవేళ మీరు ఎవరైనా మాధురి గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆవిడని అప్రోచ్ అవ్వండి. మనకైతే చాలా హెల్ప్ఫుల్ చేస్తారు. నేనైతే చాలా ఆవిడ ద్వారా నేను చాలా నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే నేను చెప్పాలంటే ఏ లాంగ్ వీడియోస్కి ఏ వీడియోస్కి నేను ట్యాగ్స్ సరిగ్గా ఇచ్చేదాన్ని కాదు, డిస్క్రిప్షన్లో సరిగ్గా ఇచ్చేదాన్ని కాదు, టైటిల్ దగ్గర అన్ని హ్యాష్ ట్యాగ్స్ పెట్టేసేదాన్ని అనమాట. అలా పెట్టకూడదంట. అందుకని ఆవిడ చెప్పినవన్నీ కూడా నేను ఫాలో అయ్యాను. సో ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు. మాధురి గారు చెప్పిన చిట్కాలన్నీ కూడా నేను ఫాలో అయ్యాను అనమాట, టిప్స్ అన్నీ కూడా. అందుకని నాకు ఎంత తొందరగా నేనైతే మానిటైజేషన్ తెచ్చుకోగలిగాను. సో మీరు కూడా మానిటైజేషన్ తొందరగా తెచ్చుకోవాలి అనుకుంటే, అంటే మీ ఇష్టం, మీరు ఎవరినైనా అప్రోచ్ అవ్వచ్చు, అది మీ ఒపీనియన్. నేనైతే మాధురి గారిని అప్రోచ్ అయ్యాను. నాకైతే ఆవిడ చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. మాధురి గారు ఇప్పుడు మీకే అనమాట. చాలా thanks అండి మాధురి గారు, మీ వల్ల నేను సగం గెలిచానమాట. నా వీడియోస్కి నేను ఓన్గా చేసుకొని నేను కష్టపడి సగం గెలిస్తే, మీ టిప్స్ వల్ల, మీరు ఇచ్చిన సలహాల వల్ల కొంచెం గెలిచాను. యూట్యూబ్లో అనేది ఇప్పుడు నేను స్థిరపడగలిగాను. నాకు మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట. చాలా హ్యాపీ అండి, చాలా thanks అండి. అంతేకాదు ఇన్స్టాలో ప్రతి మెసేజ్కి వెంటనే రిప్లై ఇస్తారు మీరు, చాలా హ్యాపీ అండి. సో ఈ- ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ. నన్నైతే చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరూ కూడా. చాలా thanks అండి వాళ్ళందరికీ. లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. నా ఛానల్ ఉన్నంత కాలం నేనైతే మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ చాలా రుణపడి ఉంటానండి. నన్ను చాలా బాగా ఆదరించారు. నా వీడియోస్ అన్నీ చూశారు. ఆహ్, నాకు లైవ్‌లో కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నారు. చాలామంది వస్తున్నారు లైవ్‌లోకి. చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఆహ్, అంటే ఆహ్, ఇప్పుడు లైవ్‌లో వంద మంది వచ్చారనుకోండి, పది మంది మంచోళ్ళు ఉండకపోవచ్చు. అంటే బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు. తొంభై మంది మంచోళ్ళే. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు మీరు ఎప్పుడైనా లైవ్ చెయ్యాలి అనుకుంటే గనక, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు లైవ్ చేయాలి అనుకుంటే గనక బ్యాడ్ కామెంట్లు కూడా వస్తాయండి. వాటన్నిటికీ తట్టుకునే ఉండాలి. నేనైతే చాలా తట్టుకున్నా స్టార్టింగ్‌లో. ఆ తర్వాత నుంచి నేను వాళ్ళని హైడ్ చేసుకుంటా వచ్చేసాననమాట. ఏమీ మాట్లాడేదాన్ని కాదు. అంతేకాదు మనం ఇక్కడ లైవ్ చేసేటప్పుడు గానీ, వీడియోస్‌లో గానీ బూతులు మాట్లాడకూడదు. సో, అది మాత్రం కొంచెం చూసుకోండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా బూతులు తిట్టినా కూడా, అంటే లైవ్‌లో కామెంట్లు పెట్టినా కూడా వాళ్ళని హైడ్ చేసేయండి గానీ మీరైతే రియాక్ట్ అవ్వద్దు. ఎందుకంటే అది మనకే ప్రాబ్లమ్ అయిద్ది. సో, లైవ్ చేసేటప్పుడు నేనిచ్చే సలహా అయితే ఇది. ఆహ్, చాలామంది వస్తారు. చెప్పాలంటే డస్ట్‌బిన్‌లు అనుకోండి. ఆహ్, వస్తారు. అందుకని మీరు సైలెంట్‌గా ఉండండి. వాళ్ళని హైడ్ చేసేయండి. హ్యాపీగా లైవ్ చేసుకోండి. వచ్చే వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు మీరు. సో, ఇదేనండి నా మానిటైజేషన్ వీడియో అయితే. నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను ఈ వీడియో. అంటే వీడియోస్ మనం ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది చెప్పాను అనుకుంటున్నాను. లైవ్‌లో కూడా ఎట్లా ఉండాలనేది చెప్పాను అనుకుంటున్నాను. ఆహ్, ఎ- మీరు ఎవరినైనా అప్రోచ్ అవ్వాలి అనుకుంటే గనక అవ్వండి. ఆహ్, ఎవ్- తప్పకుండా ఒకళ్ళ హెల్ప్ అయితే మనకు ఉండాలి. యూట్యూబ్ ఛానల్ మన ఓన్‌గా అయితే ఆహ్, రన్నింగ్ చేయలేము స్టార్టింగ్‌లో అయితే. మనకి అంతా తెలిసిన తర్వాతే మనం రన్నింగ్ చేసుకోగలం. సో, ఆ రన్నింగ్ చేసుకునేంత వరకైనా మీకు ఒకరి సాయం అయితే ఉండాలన్నమాట. అంటే టెక్ ఛానల్ వాళ్ళదే. సో, తప్పకుండా ఒకళ్ళని తీసుకోండి. నేనైతే మాధురి గారిని తీసుకున్నాను. మాధురి గారు చాలా అంటే చాలా thanks అండి. ఉంటా అండి. బాయ్.